దేశంలోని జనసమ్మర్ద నగరాల్లో బెంగళూరు ఒకటి. పైగా భారత IT రాజధానిగా బెంగళూరు పేరు పొందింది. అక్కడ ట్రాఫిక్ కూడా ఎక్కువగానే ఉంటుంది. తాజాగా బెంగళూరు ట్రాఫిక్ గురించి గూగుల్ మ్యాప్స్ వెల్లడించిన అంశం ఆసక్తిని కలిగిస్తోంది. కిక్కిరిసిపోతున్న రోడ్లు, గంటల కొద్దీ ట్రాఫిక్ జామ్లు బెంగళూరులో సర్వసాధారణంగా మారాయి. ఉద్యోగుల సమయం చాలా వరకు ట్రాఫిక్లోనే వృధా అవుతుండటంతో ఉత్పాదకత తగ్గిపోతోందన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. బెంగళూరు రోడ్లపై ఆరు కిలోమీటర్ల దూరం డ్రైవ్ చేసుకుంటూ వెళ్లడం కంటే నడుస్తూ వెళ్లడం ద్వారా త్వరగా చేరుకోవచ్చట. బెంగళూరులో కేఆర్పురం రైల్వే స్టేషన్ నుంచి గరుడాచార్పాళ్యలోని బ్రిగేడ్ మెట్రోపాలిస్ వరకు ఏదైనా వాహనంలో వెళ్లడానికి నలభై నాలుగు నిమిషాల సమయం పడితే అదే దూరం నడిచి వెళ్లడానికి నలభై రెండు నిమిషాలు పడుతుందని గూగుల్ మ్యాప్స్ చెబుతోంది. బెంగళూరు నగరం IT, IT అనుబంధ కంపెనీలతో ఆర్థికంగా ఎంతో ఎదిగినప్పటికీ మౌలిక వసతుల పరంగా ఇంకా అభివృద్ధి చెందాల్సి ఉందన్న విషయాన్ని ఈ అంశం ఎత్తిచూపుతోంది. బెంగళూరు నగర జనాభా వేగంగా పెరగడంతో పాటు ప్రణాళికాబద్ధంగా నగర నిర్మాణం లేకపోవడం, పెరిగిన జనాభాను దృష్టిలో ఉంచుకుని చూస్తే పరిమిత స్థాయిలోనే రవాణా సౌకర్యాలు ఉండటం వంటి అంశాలు నగర ట్రాఫిక్ను ప్రభావితం చేస్తున్నాయి.